హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The love స్టార్కి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే నేను మీ మీ మనసులో ఉన్న వ్యక్తి, అది ఫ్రెండ్ అవ్వచ్చు, husband and wife, wife and husband, ఒక పర్సన్, మీ అమ్మాయి అయితే అబ్బాయి గురించి, అబ్బాయి అయితే అమ్మాయి గురించి చూడొచ్చండి. ఈ వ్యక్తి మిమ్మల్ని ఒకసారైనా కలవాలి అనుకుంటున్నారా, కలుస్తారా అనేది అయితే నేను చెప్తానండి. Dear universe, dear universe, spirit guidance, spirit angels, నాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి మా వ్యూవర్స్కి ఒకసారైనా కలవాలి అని అనుకుంటున్నారా? కలవాలి, చూడాలి, కలవాలని అయితే అనిపిస్తుందా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్కి మా వ్యూవర్స్ని ఒకసారైనా చూడాలి, కలవాలి అని అయితే అనిపిస్తుందా? నాకు క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. Six of cups. ఇక్కడ నాకు ఒకరైతే ఏమంటారు, రాసులు అయితే చెప్పమన్నారండి. ఇక్కడ నాకు వృశ్చిక, కర్కాటక, మీనరాశి, ఇంకా ఎక్కువగా ఈ మూడు రిలేటెడ్ అయితే కనిపిస్తున్నాయి. The chariot, కర్కాటక రాశేనండి మొత్తం. కర్కాటక రాశి, వృశ్చిక, కర్కాటక, మీన రాశి ఎక్కువ కనిపిస్తున్నాయండి నాకైతే. ఈ మూడే కనిపిస్తున్నాయి. ఎవరైనా ఉంటే చూడండి. మీ ఎవరైతే మీ ఎవరి గురించి అయితే మీరు చూడాలనుకుంటున్నారో ఆ వ్యక్తివి ఈ రాశులైతే ఓకే. మా వ్యక్తి రాశి లేదు అని అనుకుంటే ప్లీజ్ అలా ఏం ఉండదు. కాకపోతే నేను కార్డ్స్ వచ్చిన ప్రకారంగా అయితే చెప్తున్నాను. ఈ వ్యక్తి మిమ్మల్ని ఒకసారైనా కలవాలి అని అనుకుంటున్నారంటే ఎస్ అండి, మీ మనసులో ఉండే వ్యక్తి అయితే మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నారు. ఇక్కడ నాకు కొలీగ్ రిలేటెడ్ అంటే ఆఫీస్ రిలేటెడ్ది కూడా కనిపిస్తుందండి. మీరు ఒకవేళ ఒక పార్టీలో ఎక్కడో కలిసి ఉండొచ్చు, ఆ వ్యక్తిని మళ్ళీ చూస్తే బాగుండు అనేది అయితే వాళ్ళు అనుకుంటున్నారు అనేది అయితే నాకు అనిపిస్తుంది. అదేవిధంగా మీరు ఒక దగ్గరే పని చేశారు, పనిచేసి ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు అనుకోండి, అప్పుడు మీకు చూడాలి అని అనిపిస్తుంటుంది కదా వాళ్ళకి. అలా అయితే వాళ్ళు మిస్ అవుతున్నారండి. ఖచ్చితంగా వీళ్ళైతే మిస్ అవుతున్నారు. అప్పటి రోజుల్ని వీళ్ళైతే గుర్తు చేసుకుంటున్నారు. కలవాలి, మీకు మెసేజ్ చేసి రమ్మని చెప్పే అంత లేకపోయినా ఇక్కడ వీళ్ళకి వీళ్ళ మనసులో అయితే కలవాలి అనేది అయితే స్ట్రాంగ్గా ఉందండి. ఇక్కడ నాకు ఎక్కువ కొలీగ్ రిలేటెడ్ అయితే కనిపిస్తుంది, ఒక ఆఫీస్ రిలేటెడ్ కనిపిస్తుంది.
వాళ్ళు బాస్ అవ్వచ్చు, మీరు కొలీగ్స్ అవ్వచ్చు, లేకపోతే ఒక కొలీగ్స్లోనే మీ ఇద్దరు ఉండొచ్చు. ఇక్కడైతే నాకు కొలీగ్ ఆఫీస్ రిలేటెడ్ కనిపిస్తుంది ఎక్కువ. ఈ వ్యక్తి మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నారండి. తన చుట్టూ తనకి ఒక ఫ్యామిలీ ఉండొచ్చు, ఆ ఫ్యామిలీ ఉన్నా కానీ మిమ్మల్ని అయితే చాలా మిస్ అవుతున్నారండి. ఈ వ్యక్తి మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నారు, మిస్ అవుతున్నారు. అంటే వాళ్ళ చుట్టూ ఎన్ని ఆఫర్స్ ఉన్నా అవన్నీ అవసరం లేదు. ఈ వ్యక్తి ఏం చేస్తున్నారో ఏంటో ఒక్కసారి కలిస్తే బాగుండు అనేసి అయితే వీళ్ళకు ఉందండి. అదేవిధంగా ఎక్కడైనా అంటే అది చెప్తున్నాను కదా, మీకు మెసేజ్ చేసి కలవాలి రా అని అనకపోయినా ఎక్కడ వాకింగ్ దగ్గరైనా బయట ఎక్కడైనా షాపింగ్కి వెళ్ళేటప్పుడైనా ఈ వ్యక్తి కనిపిస్తే బాగుండు అనేది అయితే బాగా వీళ్ళు సోషల్ మీడియాలో వెయిట్ చేయడం అన్నీ అయితే చేస్తున్నారండి. వీళ్ళు సోషల్ మీడియాలో కూడా మీరు వాట్సాప్లో ఏ టైంకి వచ్చారు, ఏ టైంకి రాలేదు అనేది అయితే లాస్ట్ సీన్ అవి చూడడం, ఇన్స్టాగ్రామ్లో ఏం పోస్టులు చేశారు అనేది చూడడం, ఈ వ్యక్తి నా గురించే పోస్ట్ చేసిందా అనేది అయితే చూడడం అయితే కనబడుతుందండి. ఇక్కడ నేను చెప్తున్నాను కదా, ఇక్కడ ఒక కొలీగ్ బాస్ రిలేటెడ్ అయితే కనిపిస్తుందండి ఇక్కడ నాకు. వీళ్ళు ఎమోషన్స్ని కలవాలి, ఒక ఆఫర్ పట్టుకొని రావాలి అనేది అయితే వీళ్ళకి చాలా ప్రేమ ఉంది అని చెప్పొచ్చు. వీళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి వీళ్ళ మనసులో ఉండేవన్నీ. వీళ్ళకి చాలా స్ట్రాంగ్గా అనిపిస్తుంది కలవాలి, ఈ వ్యక్తిని ఎలా అయినా కలవాలి అనేది అయితే వీళ్ళు అనుకుంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ వ్యక్తి మిమ్మల్ని, మీరు ఒకవేళ ఈ వ్యక్తి నన్ను లవ్ చేయట్లేదు అని అనుకొని వన్ సైడే, మీరు వన్ సైడే అని అనుకుంటున్నారేమో కానీ ఈ వ్యక్తి కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారండి. ఇది వన్ సైడ్ లవ్ అయితే కాదు, మీ ఇద్దరి వైపు నుండి ఉన్న లవ్ అని చెప్పొచ్చు. వీళ్ళు మీకు ప్రపోజ్ చేయాలని కూడా అనుకుంటున్నారు. చాలా మిస్ అయితే అవుతున్నారండి వీళ్ళు. మీ ఇదైతే వచ్చింది నాకు. ఇప్పుడు లవ్ మెసేజ్లు అయితే చూద్దాము. Dear universe, spirit guidance, spirit angels, మాకు క్లారిటీ ఇవ్వండి. అసలు మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని కలవాలి అనుకుంటున్నారా? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని కలవాలి అనుకుంటున్నారా? ఎంత కలవాలనుకుంటున్నారా? కార్డ్స్ అన్నీ కింద పడిపోతున్నాయి. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్ని కలవాలి అనుకుంటున్నారా? చెప్పండి యూనివర్స్. మిమ్మల్ని ఎప్పుడైనా అంటే ఇప్పుడు నేను నిన్ను నిందించానని నాకు తెలుసు అంటున్నారు. అంటే నాకు తెలిసి మీరు వర్క్ రిలేటెడ్ పని చేసేటప్పుడు కానీ ఎందులో కానీ, అంటే మీ మీద ఒక బాస్ ఒక హోదా ఉన్న వ్యక్తి అని అయితే నాకు మీ మనసులో ఉన్న వ్యక్తి అని నాకు అనిపిస్తుంది. అతను ఏదైనా మీరు కొంచెం మిస్టేక్ చేసి ఉండొచ్చు, అప్పుడు ఏదో తిట్టుండొచ్చు. ఆ తిట్టిన దానికి అప్పుడు నేను నిన్ను నిందించానని నాకు తెలుసు అని అయితే వాళ్ళు అంటున్నారండి. కానీ వాళ్ళు అలా నిందించినందుకు వాళ్ళకి బాధ ఉందట. కాకపోతే ఇప్పుడు ఆఫీస్ రిలేటెడ్ చెప్తున్నా, ఇప్పుడు ఎవరైనా కానీ ఆ వ్యక్తి మిమ్మల్ని ఏదో అంటారు, అదేంటి ఒక హోదా ఒక నా మనిషి అనే కదా అంటారు, అలా అయితే అన్నారు. నేను నిన్ను నిందించానని తెలుసు అని అయితే అంటున్నారండి. దానికి వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారట. నాకు నువ్వు నా పక్కన ఉండటం కావాలి. చూడండి, నేను చెప్పాను మిస్ అవుతున్నారని. వీళ్ళు చాలా చాలా అంటే చాలా మిస్ అవుతున్నారండి. ఒక బహుశా మీరు చాలా రోజుల నుండి లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. నువ్వు నాకు దూరం అయ్యావని అనిపిస్తుంది. చూడండి వీళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో. నా వాళ్ళ పక్కన ఉండాలి అని అనిపిస్తుందంట. మిమ్మల్ని ఎప్పుడో ఒక్కొక్కసారి నిందించానో దానికి తప్పుగా అనుకోకు అన్నట్టు కూడా అంటున్నారు. అలాగే నువ్వు నాకు దూరం అయ్యావు అని అనిపిస్తుంది. అంటే ఇప్పుడు మీరు దూరంగా ఉండే ఏమైనా పని వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకో ఉండొచ్చు. నాకైతే ఇక్కడ ఆఫీస్ రిలేటెడే కనిపిస్తుందండి. అందరికీ రెజినేట్ అవుద్దో నాకు తెలియదు, కానీ ఇక్కడ నాకు ఆఫీస్ రిలేటెడ్ అయితే కనిపించింది. నువ్వు నాకు దూరం అయ్యావని నాకు అనిపిస్తుంది అంటున్నారండి. చాలా బాగా మిస్ అవుతున్నారు. నువ్వు నా కోసం పుట్టావని నాకు తెలుసు. మీరంట వాళ్ళ కోసం పుట్టారు అనేసి వాళ్ళకి తెలుసు అంట. ఇంకా చూద్దాం. నువ్వు నన్ను ఎంత బాధ పెట్టావో నీకు తెలియదు. మీరంట మీరు బాధ పెట్టారు అని అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారని. మరి అది ఎందుకో మీకే తెలియాలి. నేను మెసేజ్లు పెట్టను అంటున్నారు. అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఒక ఇప్పుడు మెసేజ్లు పెడితే ఏంటంటే ఇంకొక ఫ్యామిలీలో ఉన్నారనుకోండి, వాళ్ళు మీకు ఓపెన్ అవ్వడానికి కొంచెం ఈగో అనేవి కొన్ని అడ్డుపడతాయి కదా. ఈగో అవ్వచ్చు, సొసైటీ భయం అవ్వచ్చు, ఏమైనా అవ్వచ్చు. మీతో మీరు పక్కన ఉండాలి అని కోరుకుంటారు, మీతో హ్యాపీగా రోజులు ఉండాలి అని కోరుకుంటున్నారు. కానీ మెసేజ్లు చేసి చెప్పాను కదా ఇందాకే, మెసేజ్లు చేసి చూడకపోయినా రండి అదే కలుద్దాం, మీట్ అవుదాం, చూద్దాం అని అనకపోయినా ఎక్కడో మీరు సడన్గా కనిపించాలి, వాళ్ళే చూడాలి అన్నట్టయితే వాళ్ళు అనుకుంటున్నారండి. నీ నమ్మకాన్ని నేను మళ్ళీ పొందాలి అనుకుంటున్నాను. మీ నమ్మకాన్నట. మీరు ఏం మరి నమ్మకం అంటే మీరు ఏమన్నారో కానీ మిమ్మల్ని ఏదైనా అని హర్ట్ చేసి ఉంటే, దానికి మీరు ఫీల్ అయి ఉంటే, వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేసి ఉంటే, ఫీల్ అయి ఉంటే ఆ నమ్మకాన్ని అసలు మళ్ళీ పొందాలి అనుకుంటున్నారంట.
నేను నీతో యాత్ర చేయాలి అనుకుంటున్నాను. నేను అంటే మీతో ఒక ఇప్పుడు కొలీగ్ రిలేషన్షిప్లో ఇప్పుడు ఎక్కడికో వెకేషన్కి వెళ్తారు కదా, వెకేషన్లకి అలా అయి ఉండొచ్చు. మీతో కలిసి ఒక సెలబ్రేషన్గా చేసుకోవాలి అని అయితే వీళ్ళకి ఉంది. ఈ కార్డు కూడా అదే చెప్తుందండి. కొలీగ్ రిలేటెడ్ ఎక్కడెక్కడి నుండో వచ్చి ఒక గెట్ టుగెదర్ లాంటిదైనా చేసుకోవడం అలాంటివి అయితే చేయాలి అని అయితే వాళ్ళకి అనిపిస్తుందటండి. నేను నీ కోసం ఎదురు చూస్తున్నాను. మీరు ఎప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళకి కనిపిస్తారా, లేకపోతే ఎప్పుడైనా కలుస్తామా ఇలా సెలబ్రేషన్లో అనేది అయితే వాళ్ళు ఎదురు చూస్తున్నారటండి. నేను నీకు దూరం అవ్వలేను. నేనైతే ఇప్పుడు మన మధ్య ఏదైనా లాంగ్ డిస్టెన్స్ అవి ఉండొచ్చు, నేను కాదనడం లేదు, కానీ నేను నీకైతే దూరం అవ్వలేను అనేది అయితే అంటున్నారండి మీ పర్సన్. నాకు కమిట్మెంట్ అంటే భయం వేస్తుంది. అంటే చూడండి, వీళ్ళకి ప్రేమ ఉంది, మిస్ అవుతున్నారు, మిమ్మల్ని కలవాలి అని ఉన్న మనసులో చాలా ఫీలింగ్స్ అయితే వీళ్ళకు ఉన్నాయి. అవన్నీ వీళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. వీళ్ళకి మీతో కమిట్మెంట్ చేయాలి అంటే వీళ్ళకి భయం వేస్తుంది. ఇప్పుడు మీరు ప్రపోజ్ చేసుంటారు, వాళ్ళకి తిరిగి ప్రపోజ్ చేయాలి అంటే భయం అనమాట. అంటే ఏంటి అంటే ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీ ఉండొచ్చు వాళ్ళకి, మ్యారేజ్ అఫైర్ అయి ఉండొచ్చు, మ్యారేజ్ లైఫ్ పోతాయేమో అన్నట్టు వాళ్ళకైతే కమిట్మెంట్ ఇవ్వడానికి భయం వేస్తుందండి. ఫ్యామిలీ, కొందరికి ఫ్యామిలీలో ఒప్పుకోకపోవచ్చు, అలా అని వాళ్ళకి భయం వేస్తుందనమాట. నేను నిన్ను క్షమించాను. నేనైతే అప్పుడు నిందించాను అన్నారు కదా, ఇప్పుడైతే దాన్ని నేనైతే ఎప్పుడో క్షమించాను, నన్నైతే నువ్వు దూరం పెట్టకు అనేది అయితే వాళ్ళు అంటున్నారండి. నేను నీ గురించి ఎప్పటికీ ఆలోచిస్తూనే ఉంటాను అంటున్నారండి. ఎప్పటికీ ఆలోచిస్తూనే ఉంటారట. దూరంగా ఉన్నా మీరు దగ్గరగా ఉన్నా మీకు వాళ్ళ ఆలోచనలు వాళ్ళ ఫీలింగ్స్ చెప్పలేకపోయినా మీ గురించి అయితే వాళ్ళు ఆలోచిస్తారటండి. ఇంకా నువ్వు దూరమైనందుకు నేను చాలా విసిగిపోయాను అని అయితే చాలా ఏడ్చి నాకు విసుగు వస్తుంది అనేది అయితే వీళ్ళు అంటున్నారండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.